Hi friends, welcome to my channel. ఈరోజైతే ఈ వీడియోలో పిండితో శివలింగాన్ని తయారు చేసుకునే విధానం అయితే చూపిస్తానండి. ఇప్పుడైతే శివరాత్రి వస్తుంది కదా, మన ఇంట్లో శివలింగం లేకపోతే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ వీడియోలో పిండితో మా పాప అయితే తయారు చేస్తుందండి శివలింగాన్ని. తర్వాత నేను చిన్న గ్లాసు గిన్నె పెట్టి శివలింగాన్ని ఎలా తయారు చేసుకోవాలో అది కూడా చూపిస్తానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకండి. శివరాత్రి వస్తుంది కదా, మన ఇంట్లో శివలింగం లేకపోతే ఇట్లా మనం శివలింగాన్ని తయారు చేసుకొని శివరాత్రి రోజైతే పూజ అయితే చేసుకోవచ్చండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి పిండితో. చూడండి తయారు చేస్తున్నాను, వీట్ ఫ్లోర్తో తయారు చేస్తుందండి మా పాప తయారు చేస్తుంది శివలింగాన్ని. చాలా బాగా తయారు చేసిందండి. చూడండి వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకండి. రెండు రకాల శివలింగాలు ఎలా తయారు చేస్తారో చూపిస్తానండి. ఈ పిండితో అయితే మా పాప అయితే తయారు చేసిందండి శివలింగం. చూడండి చేస్తుంది. శివలింగం లేకపోతే ఇలా ఈజీగా తయారు చేసుకొని ఆ శివరాత్రి రోజు మనమైతే పూజించుకోవచ్చండి శివయ్యని. చూడండి తయారైంది, చాలా బాగుంది కదండి. ఈజీగా తయారు చేసేసింది మా పాప. ఇప్పుడైతే పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలండి శివలింగానికి. చూడండి చాలా బాగుంది కదా చూడ్డానికి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఆ శివలింగాన్ని శివరాత్రి రోజు మనం పూజలో పెట్టుకొని పూజించుకోవచ్చండి. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇక ఇప్పుడు నేను వీటితో శివలింగం అయితే తయారు చేసి చూపిస్తానండి. ఇదిగోండి ఫస్ట్ అయితే ఈ గిన్నెకి పసుపు కుంకాలు అయితే పెట్టుకోవాలండి. ఇట్లాగా వీడియోలో చూపించిన విధంగా చాలా ఈజీ అండి, ఇలా తయారు చేసుకోవచ్చు. శివలింగం లేని వాళ్ళు ఆ శివరాత్రి రోజు ఇలా శివలింగాన్ని తయారు చేసుకొని పూజించుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి నేను వీడియోలో చూపించే విధంగా. ఇగోండి నా దగ్గర అయితే ఇట్లాంటి గ్లాస్ అయితే ఉంది. మీ దగ్గర కూడా ఇలాంటి గ్లాసు ఉంటే ఇట్లా చేసుకోవచ్చండి శివలింగాన్ని చాలా ఈజీగా. కొంచెం శివలింగం ఆకారంలో ఉంది కదండి గ్లాసు, అందుకని నేను ఈ గ్లాస్తో అయితే తయారు చేస్తున్నానండి. ఇట్లా పసుపు కుంకాలు అయితే పెట్టుకోవాలండి శివలింగానికి, బొట్లు పెట్టుకోవాలి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో చెప్పండి. ఇదిగోండి ఇట్లా అయితే తయారు చేసుకోవచ్చండి శివలింగాన్ని. చూడండి ఒక్కసారి మొత్తం చూపిస్తాను.
శివరాత్రి దగ్గరలో ఉంది కాబట్టి నేను ఇట్లా ఎవరికైనా ఉపయోగపడుతుంది అని చెప్పి ఇట్లా తయారు చేసి అయితే చూపిస్తున్నానండి. ఆ వెనకాల క్లిప్ అయితే మిస్ అయిందండి. ఒక గ్లాస్ తీసుకొని అందులో నిండా బియ్యం పోసి 3 స్పూన్లు అయితే పెట్టి అలా వెనకాల పాము పడగలాగా పెట్టుకోవాలండి. అదైతే క్లిప్ మిస్ అయింది. చూడండి, నేను పెట్టాను కదా. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో చెప్పండి. ఈ విధంగా తయారు చేసుకొని శివరాత్రి రోజు అయితే మనం పూజించుకోవచ్చండి శివుణ్ణి. Om Namah Shivaya. హరహర మహదేవ శంభో శంకర్ కళహర కష్టహర హరహర పార్వతీపతయే నమః. ఇదిగోండి, ఇట్లా పూలైతే పెట్టుకోవాలి. మీకు ఎలా అనిపించింది అనేది చెప్పండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. శివలింగం లేని వాళ్ళు ఇట్లా తయారు చేసుకొని పూజించుకోవచ్చండి శివరాత్రి పర్వదినం రోజు. ఎంతో విశిష్టమైన రోజు కదండి శివరాత్రి. చూడండి, ఇట్లా అయితే తయారు చేసుకొని పూజించుకోవచ్చండి. ఇట్లాగా నేను వీడియోలో చూపించిన విధంగా. ఈ శివలింగం మీకు ఎట్లా అనిపించింది అనేది అయితే చెప్పండి నాకు. చాలా బాగుందని నేనైతే అనుకుంటున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరు చేసుకున్నది వాళ్ళకైతే నచ్చుతుంది, కానీ చూసే వాళ్ళకి తెలుస్తుంది ఎలా ఉంది అనేది. మీరు చెప్పండి కామెంట్ రూపంలో. చాలా ఈజీగా ఇలా తయారు చేసుకోవచ్చండి పిండితో అండ్ మన ఇంట్లో ఉన్న వస్తువులతో ఇట్లా తయారు చేసుకోవచ్చండి. ఇలా శివరాత్రి రోజున ఆ మహాశివుడిని పూజిస్తే ఆయన అనుగ్రహం అయితే మనకైతే కలుగుతుందండి. చాలా చాలా బాగుంది కదా. మా పాప తయారు చేసింది పిండితో, అది కూడా చాలా బాగుందండి. అది కూడా చాలా ఈజీ. చూసారు కదా తయారీ విధానం. తర్వాత నేను తయారు చేసింది కూడా చాలా ఈజీ అండి, ఎవరికైనా వస్తుంది. ఈ వీడియోలో అయితే 2 రకాల శివలింగాలు ఎలా తయారు చేసుకోవాలనేది చూపించాను కదండి. మీకైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి శివలింగం ఎలా ఉంది అనేది. ఆ మహాశివుని అనుగ్రహం మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి నేనైతే. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళకి చాలా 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 ధన్యవాదాలండి. Om Namah Shivaya, Om Namah Shivaya. చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. బాగుంది కదండి. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. Om Namah Shivaya. హర హర మహదేవ శంభో శంకర్ కళహర కష్టహర హర హర పార్వతీపతయే నమః. Thank you for watching అండి. Bye bye.